Hi friends, welcome to Nischalas Kitchen. ఈరోజు నిశ్చలాస్ కిచెన్లో ఒక హెల్తీ డిష్, స్ప్రౌటెడ్ రాగి పిండితో తయారు చేసిన రాగి జావ. ఇది వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకి చాలా బెనిఫిషియల్ అండ్ ఇంకా డయాబెటిక్స్కి. దీని హెల్త్ బెనిఫిట్స్ వీడియో మధ్యలో చెప్తాను, చూస్తూ ఉండండి. ఒక థిక్ బాటమ్ ప్యాన్లో 2.5 టేబుల్ స్పూన్స్ స్ప్రౌటెడ్ రాగి పిండిని తీసుకోవాలి. నేను చూపించే ఈ క్వాంటిటీ ఇద్దరికి సరిపోతుంది, అంటే చిన్న గ్లాసులు 2 వస్తాయి. ఆ 2.5 టేబుల్ స్పూన్ల రాగి పిండికి హాఫ్ కప్ వాటర్ తీసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ స్ప్రౌటెడ్ రాగి పిండితో చేస్తున్నాను అని చెప్పాను కదా. స్ప్రౌటెడ్ రాగి పిండి ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో ఉంది, చూసేయండి. ఇప్పుడు ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇంకొక కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే 2.5 టేబుల్ స్పూన్ల స్ప్రౌటెడ్ రాగి పిండికి 1.5 కప్ వాటర్ వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకొని అందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా హిమాలయన్ పింక్ సాల్ట్. ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకొని తర్వాత స్టవ్ మీద పెట్టేసుకోవడమే. స్టవ్ మీద పెట్టుకున్నాక కలుపుతూనే ఉండాలి, లేదంటే పిండి అడుగంటుతుంది. సో తప్పకుండా దగ్గరుండి కలుపుకుంటూ దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇంకా స్ప్రౌటెడ్ రాగి పిండి హెల్త్ బెనిఫిట్స్ విషయానికి వస్తే, రాగి పిండిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి త్వరగా ఆకలి వేయదు. సో వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా రాగి పిండితో చేసిన ఐటమ్స్ చాలా మంచివి. అండ్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి అంటారు. సో వాళ్ళకు కూడా ఇదొక వరం లాంటిది. రాగిపిండిలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. అండ్ ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి, రక్తహీనతతో బాధపడే వాళ్ళకి కూడా ఇది ఎంతో మంచిది. 3-4 నిమిషాలు అలా కలుపుకుంటూ బాయిల్ చేసిన తర్వాత ఇలా బుడగలు వస్తూ పిండి కొంచెం థిక్గా తయారైంది కదా. ఈ కన్సిస్టెన్సీలో అయితే తినడానికి కూడా చాలా బాగుంటుంది. లేదు మాకు ఇంకొంచెం వాటరీగా ఉంటేనే నచ్చుతుంది అంటే వాటర్ లెవెల్స్ని అడ్జస్ట్ చేసుకోవడమే. ఓకే, ఇక్కడ స్ప్రౌటెడ్ రాగి పిండి వాడాం కదా మనం. ఇది అసలు ఎందుకు స్ప్రౌట్ చేయాలి అంటే, రాగి పిండిని స్ప్రౌట్ చేసి వాడడం వల్ల విటమిన్ సి లెవెల్స్ ఎక్కువయ్యి అయర్న్ని బాడీలోకి ఈజీగా అబ్జార్బ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. చూడండి, మన రాగి జావ చక్కగా కుక్ అయిపోయింది. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. మన హెల్తీ రాగి జావ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. అండ్ సర్వ్ చేసేటప్పుడు ఇంట్లో ఉండే ఏదో ఒక పిక్కలతో సర్వ్ చేయండి. Bye everyone.